హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు విఎస్ రైతు నేస్తం ఛానల్. రైతన్నలు ప్రజెంట్ మనమైతే మిరప తోట అయితే వేసుకోవడం అయితే జరిగిందండి. సో మిరప తోట వేసే రోజు వీడియో తీద్దామంటే కుదరలేదు. ప్రజెంట్గా చూసుకోవచ్చు, మనం మిరప తోట వేసి ఒక ఆరు రోజులు అయితే అవుతుందో. ఒక్కసారి మీరైతే మొక్కలు అయితే చూసుకోవచ్చు. మనం ఇప్పుడు దాకా వచ్చేసి ఎలాంటి స్ప్రేయింగ్ చేయలేదు. ఈ రోజున వచ్చేసి మనమైతే ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున మొదటి స్ప్రే చేయాలి అనుకుంటున్నాం అండి. అది కూడా మనం తోట వేసి ఆ రోజు మాత్రమే అవుతుంది. సో మొదటి స్ప్రే అందరికీ తెలిసిందే కదా, మనం వచ్చేసి మోనో అయితే చేస్తున్నాం అండి. దాంతోపాటు ఈ సింజెంటా కంపెనీ నుంచి ఏదైతే మట్టి సల్ఫర్ ఉంది కదా, సో ఈ రెండు అయితే మనమైతే మొదటి స్ప్రేగా చేస్తున్నాం. చాలామంది రైతులు కూడా ఇవే చేస్తారు కదా, సో ఇవే చేయాలి ముఖ్యంగా. ఎందుకంటే మొక్క అనేది స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి ఇవి కొట్టుకుంటే కొంచెం ఆరోగ్యకరంగా ఉంటుంది. దాంతోపాటు ఏమైనా ముడతలు ఉంటే ముడతలు కూడా క్లియర్ అయితే అవుతుంది. సో మన మోనోని వచ్చేసి నారుమట్టు ఏదైతే వేసుకున్నామో ఆ టైంలో కూడా నారుమట్టు మీద కొట్టడం అయితే జరిగింది. సో దాని తర్వాత మొదటి స్ప్రేగా ఇదైతే చేస్తున్నాం కాబట్టి ఒక్కసారి రైతన్నలు ప్రజెంట్ మీరైతే మీ మిరప తోట వేసుకుంటే మొదటి స్ప్రేగా మోనో అలాగే మట్టి సల్ఫర్ అయితే చేసుకోవచ్చు. దాంతోపాటు ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో చాలా వరకు అయితే తోటలు అయితే వేయడం అయితే జరిగిందండి. మొన్న ఇచ్చిన ఓర్పు ఏదైతే ఉందో ఆ ఓర్పులో వచ్చేసి చాలామంది రైతులు అయితే తోట అయితే వేసుకున్నారు. ఆంధ్ర సైడ్ చూసుకుంటే ఇప్పటికే తోట వేసి ముప్పై రోజులు అవుతుంది, కొన్ని చోట్ల ఇరవై రోజులు అవుతుంది. గద్వాల సైడ్ చూసుకుంటే ఇంకా వేస్తూనే ఉన్నారు రైతులు. ఆల్రెడీ ఎమ్నూరు సైడ్ కూడా రైతులు అయితే వేస్తూనే ఉన్నారు తోటలు. ప్రజెంట్గా అందరైతే తోటలు అయితే వేస్తున్నారు కాబట్టి ఈ సంవత్సరం వచ్చేసి మన విఎస్ రైతు నేస్తం ఛానల్ నుంచి ప్రతి డోసు ఏ విధంగా చేయాలి అన్ని విషయాలు వచ్చేసి మన ఛానల్ తరఫున అందించడం అయితే జరుగుతుందండి. సో మనం మొదటి స్ప్రేగా వచ్చేసి ఇప్పుడు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు అయితే ఉంది కదా. సో ఏదైనా సరే మన మిరప తోటలో ఇరవై నుంచి ఇరవై ఐదు స్ప్రేలు అయితే చేయాలండి. అది కూడా తక్కువ బడ్జెట్లో చేసుకుంటే దిగుబడి విషయంలో కొంచెం ఎక్కువ వచ్చినా సరే రేటు తగ్గినా సరే రైతులకైతే అనుకూలంగా అయితే ఉంటుందండి. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చేసి చాలామంది రైతులైతే విపరీతంగా కింద మందులు కానీ పై మందులు కానీ డోసులు అనేది ఎక్కువైతే చేయడం అయితే జరిగింది. సో డోసులు చేశారు, దిగుబడి కూడా వచ్చింది, కానీ రేట్ల విషయంలో వచ్చేసి రైతులకైతే చాలా అంటే నష్టం కలిగించింది. కాబట్టి ఆ నష్టాన్ని ఈసారి కవర్ చేసుకోవాలనుకుంటే మాత్రం చాలా అంటే చాలా తక్కువ పెట్టుబడిలో అది కూడా అధికంగా దిగుబడి వచ్చే విధంగా ప్లాన్ అయితే చేసుకోవాలి. కాబట్టి మనం కూడా అదే విధంగా అయితే ప్లాన్ అయితే చేస్తున్నాం. ఎందుకంటే మనం కూడా మిరపతోట అయితే వేస్తున్నాం కాబట్టి ఇరవై నుంచి ఇరవై ఐదు స్ప్రేలో ఏమేమి చేయాలి, ఏ సమయంలో ఏది చేస్తే బాగుంటుంది అన్ని విషయాలు వచ్చేసి మన ఛానల్ తరపున మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. లాస్ట్ టైం కూడా మనమైతే డిసెంబర్ నెల నుంచి మనం అయితే ఛానల్ పెట్టడం అయితే జరిగింది కదా. సో డిసెంబర్ నెలలో చాలా రైతులకైతే మన ఆంధ్ర సైడు కానీ తెలంగాణ సైడు నల్లితో ఇబ్బంది పడుతున్న వారికి అయితే మనమైతే ఒక మందు అనేది ఇవ్వడం అయితే జరిగింది. చాలా అంటే చాలా బాగా అయితే పనిచేసింది. దాదాపుగా ఒక ఆరు వందల ఎకరాల వరకు అయితే మన చిన్న ఛానల్ అయినా సెల్ చేయడం అయితే జరిగింది. అంటే రైతులకైతే అందించాం కదా. సో వాళ్ళందరూ చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. మరి ఈ సంవత్సరం మీరు ఎలా చేస్తున్నారు అడుగుతున్నారు కాబట్టి ఇప్పటి నుంచి వచ్చేసి మనమైతే ఎపిసోడ్ విధంగా వచ్చేసి వీడియోలు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. మనం మిరప తోటలు ఏదైతే వేస్తున్నామో కింద మందు కానీ పై మందు కానీ ఎలా చేస్తున్నామో వాటన్నింటిని వీడియో తీసి మన రైతులకి అందించడమే ముఖ్య లక్ష్యంగా ఈ సంవత్సరం అయితే అనుకుంటున్నాం. సో ప్రజెంట్గా మీరు మిరప తోట వేసుకుంటే మాత్రం ఇది సింజెంటా కంపెనీ నుంచి మట్టి సల్ఫర్ ఏదైతే ఉందో చూడండి, ఇది మాత్రం మీరు స్ప్రే చేసుకోండి. దాంతోపాటు యూపీఎల్ కంపెనీ నుంచి మోన్ అయితే చేస్తున్నామండి. మీకు యూపీఎల్ దొరికితే ఇదైతే చేసుకోవచ్చు, ఒకవేళ దొరకకపోతే వేరే కంపెనీలు ఉంటే అవి కూడా మీరైతే స్ప్రే అయితే చేసుకోండి, ఓకేనా. సో ప్రజెంట్ మనం వేసుకున్న తోట చూసుకోవచ్చు, మొక్క ఇంకా మనకైతే ఆరు రోజులు అయితే అవుతుంది కాబట్టి ఇంకొక పది రోజుల్లో దీని పనితనం ఎలా ఉంటుంది, నారు ఎలా ఉంది, అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. దాంతోపాటు ఇప్పుడు వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే పడుతున్నాయండి. సో వర్షం పడుతున్నప్పుడు వచ్చేసి కొన్ని చోట్ల వచ్చేసి వర్షం నీళ్ళు ఆగి ఆ మొక్క అనేది చనిపోతుందని చాలామంది రైతులు అయితే చెప్తున్నారు. ప్రజెంట్గా మీరు కూడా ఇప్పుడు చావు చెట్లు అట్లాంటివి ఏ మాత్రం వేసుకోకండి. ఓర్పు ఇచ్చిన తర్వాత ఏదైతే మొదటి పాటు అలాగే రెండో పాటు అయితే చేస్తారో దాని తర్వాత ఏ మొక్కలు చనిపోయినా ఏ మొక్కలు ఉన్నాయని దాని తర్వాత మాత్రమే మీరు చావు చెట్లు అయితే వేసుకుంటే బాగుంటుందండి.